పోస్టల్ బ్యాలెట్లపై భద్రం. సో మీరు చూసుకున్నట్లయితే ఏదైతే ఉద్యోగులకు సంబంధించి థర్టీన్ ఏ అత్యంత కీలకంగా మారబోతుంది. డిక్లరేషన్ థర్టీన్ ఏ అనేది అత్యంత కీలకంగా మారబోతుంది అనమాట. ఓటరు తమ ఓటు కవర్లోని ఏం పొందుపరిచారో దానికి డిక్లరేషన్ పదమూడు ఏ జత చేసి ఆ రెండింటిని కవర్ బిలో ఉంచి బ్యాలెట్ బాక్స్లో వేశారు. బ్యాలెట్ బాక్స్ నుంచి కవర్ బి తెరవగానే ముందుగా బ్యాలెట్ పేపర్ ఉండే కవర్ ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తెలియకూడదు. కవర్ బి తెరవగానే అందులో ఫామ్ థర్టీన్ సిలో రెండు డాక్యుమెంట్లు తప్పనిసరిగా ఉండాలి. Ballot paper form thirteen B ఉండే కవర్ ఏ ఓటర్ ఇచ్చిన డిక్లరేషన్ ఫామ్ ఏ ఫామ్ అయితే ఉండాలి, థర్టీన్ ఏ ఫామ్ అయితే ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నదనమాట. ఈసారి మాత్రం ఉద్యోగులు సో అందరూ కూడా చాలామంది మ్యాక్సిమం ఉపయోగించుకున్నారు కాబట్టి ఓటు హక్కును ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగుల ఓట్లు అనేవి చెల్లుబాటు కాకుండా ఉండకూడదని, చెల్లని ఓట్లు అయితే మ్యాక్సిమం అయితే ఉండకుండా ఉండే విధంగా అయితే ఈసారి అయితే చూస్తున్నారన్నమాట. మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి ఈసారి ప్రభుత్వాన్ని నిజంగా మార్చగలిగే సత్తా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది ఉద్యోగులకు అందరికీ కూడా. ఎందుకంటే వారు బ్యాలెట్ అయితే ఆ విధంగా ఉపయోగించుకోవడం అయితే జరిగింది. సో అప్పటి వరకు జాగ్రత్తగా ఈ బ్యాలెట్ బాక్సులను అయితే మరొక ఇరవై నాలుగు గంటల పాటు వీటిని జాగ్రత్తగా అబ్జర్వేషన్లు అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈసారి ఎన్నికలు అంతే విధంగా వారి బ్యాలెట్లకు సంబంధించి కూడా హడావుడైతే జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.